తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురజాల నియోజకవర్గంలోని మసీదుల్లో నమాజు చదివించే ఇమాం మౌజన్లు ఎప్పటి నుంచో ఆగిపోయిన తమ గౌరవ వేతనాలు మైనారిటీల ఆత్మీయ బంధువు యరపతినేని శ్రీనివాసరావు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని రావడానికి కృషి చేసినందుకు కృతజ్ఞతగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావుని ముస్లిం సాంప్రదాయమైన చౌకాం టోపీతో సత్కరించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ప్రత్యేక దువా చేసి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ 2014-19 తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ముస్లిం సోదరులకు స్వర్ణయుగంలా ఉండేదని, చంద్రబాబు గారి నేతృత్వంలో ముస్లిం మైనారిటీల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి వారి ఆర్థికాభివృద్ధికి తోడ్పడటం జరిగిందని, రంజాన్ తోఫా, దుల్హాన్, మైనారిటీ రుణాలు, విదేశీ విద్య, కుట్టు శిక్షణ మిషన్లు, చంద్రన్న బీమా, ఇమాం మోజన్లకు జీతాలు, కబ్రస్థాన్ ప్రహారీ గోడ నిర్మాణాలు, రంజాన్ నెలలో మసీదులు సుందరీకరించుకోవడానికి 10,000 చొప్పున అందించడం తదితర సంక్షేమ కార్యక్రమాలు మన నియోజకవర్గంలో అయితే షాదీఖానాల నిర్మాణాలకు, మదర్సా నిర్మాణాలకు, ఈద్గా నిర్మాణాలకు, కబ్రస్థాన్ ప్రహారీ గోడలకు నిధులు అందించడమే కాక భారతదేశంలో ఏ ఎమ్మెల్యే చేయని విధంగా హజ్కి వెళ్లే ముస్లిం సోదరులకు తన సొంత డబ్బులు తలా ₹1,00,000 చొప్పున ఇచ్చి 43 మందిని పంపించామన్నారు. ఇన్ని రకాల పథకాలు అమలు చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానిది. 2019లో ఒకే ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి మైనారిటీ సంక్షేమ పథకాలన్నీ తొంగలు తొక్కి మైనారిటీలకు తీరని అన్యాయం చేశాడు. రాష్ట్రంలో మరియు మన నియోజకవర్గంలో మైనారిటీల మీద దాడులు కూడా చేసే రాక్షసానందం పొందారు. ఇప్పుడు మరలా 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్రంలో కానివ్వండి, నియోజకవర్గంలో కానివ్వండి, ఎక్కడా దాడులు జరగకుండా రాష్ట్ర అభివృద్ధితో పాటు ప్రతి ఒక్కరి సంక్షేమాన్ని అందిస్తూ ముస్లింల పక్షపాతి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో వైసీపీ హయాంలో ఘోరంగా నాశనమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మించడానికి, పేద వర్గాలను సంక్షేమ పరంగా అభివృద్ధి చేయడానికి పూనుకొని jagan ప్రభుత్వంలో ఆగిపోయిన మౌసాన్ ఇమాం జీతాల కోసం తొలి విడతగా 45 కోట్లు విడుదల చేసి ఇప్పుడు మరల 90 కోట్లు రిలీజ్ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి. మన గురజాల నియోజకవర్గంలోని 64 మసీదులకు గాను 1,80,000 రూపాయలు చొప్పున 1,15,20,000 రూపాయలు వారి వారి అకౌంట్లో జమ చేయటం జరిగింది. ఈ సందర్భంగా నన్ను మరియు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలపడానికి విచ్చేసిన ఇమాం మౌజన్లకు, మత పెద్దలకు, ముస్లిం సోదరులందరికీ ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో కూడా ముస్లిం మైనారిటీలకు అండగా ఉంటానని, పేద ముస్లిం సోదరులకు ఇళ్ల స్థలాలతో పాటు ఇమాం మౌజన్లకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్లు కట్టించి వారి ఆర్థిక అభివృద్ధికి తోడ్పడతానని, మీరు కూడా పనిచేసే ప్రభుత్వాన్ని, పనిచేసే నాయకుడిని గుర్తించి ముస్లిం సమాజంలోకి తీసుకువెళ్లి అండగా ఉండాల్సిన అవసరం, బాధ్యత మీపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ఇమాం మౌజన్లు, హఫీసాబ్లు, మౌలానాలు, తెలుగుదేశం, జనసేన, మైనారిటీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
को यहाँ जमा जो किए हैं हमारे एमएलए साहब, आप लोगों को मालूम है कि इमामों को, मौज़नों को और मस्जिद के ज़िम्मेदारों को मैं तो समझता हूँ कि हमारे एमएलए साहब जितनी मर्तबा जमा करे हम लोगों को, इतनी मर्तबा कोई एमएलए जमा नहीं करे।
మన ఎమ్మెల్యే సారు మన మౌజన్ల మీద, ఇమాంల మీద, మన మసీదుల మీద, మన మద్రసాల మీద, మన ముస్లిం సోదరుల మీద ఉన్న ప్రేమ వేరే ఎమ్మెల్యే దగ్గర ఎవరి దగ్గర మనం చూడలేదు. అంతేకాదా? ఇప్పుడు దాకా ఎవరు ఇక్కడ మనం ఇక్కడికి ఇప్పటికి 4-5 సార్లు వచ్చాము హజ్ యాత్రకు పోయేటప్పుడు.
ప్రతి వాళ్లకు హజ్కి వెళ్ళేదానికి 1,00,000 రూపాయలు ఇచ్చారంటే ఆయన ముందు చూపు ఎటువంటిదో మనం అందరం ఒకసారి ఆలోచించాలా. అందుకని సోదరులారా, వారికి మన ముస్లిం తరఫున కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్తులో వారికి మనం అండగా ఉండి మరి ముందుకు నడిపించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పని ఈ సందర్భంగా సవినయంగా మనవి చేసుకుంటూ, ఇంత కొద్ది టైంలో ఇంత భారీ ఎత్తుకు వచ్చారు మీరందరూ. మీ అందరికీ అస్సలాము అలైకుం.
నమస్కారం. ఈరోజు మనం మన ప్రభుత్వం ఎన్నికలకు ముందు చెప్పిన విధంగానే ఇమాములకి మౌజన్లకి ప్రతి నెల ఇమాములకి 10,000, మౌజన్స్కి 5,000 రూపాయలు, మొత్తం మన నియోజకవర్గంలో ఒక్కొక్క మసీదుకి 1,80,000 రూపాయలు ఒక సంవత్సరానికి ఒకసారిగానే ఈరోజు ప్రకటించి అదేవిధంగా ఇచ్చి 64. అదేవిధంగా మనం చూస్తే మన నియోజకవర్గంలో సోదరుల కోసం మనం హాజ్ యాత్రని మరి ఏ విధంగా ఒక్కొక్క లక్ష రూపాయలు ఇచ్చి మనం పంపించగలుగుతున్నాము. నాకు తెలిసింది భారతదేశంలో ఏ నియోజకవర్గంలో కూడా ఏ ఎమ్మెల్యే కూడా మరి ఎక్కడ కూడా ఇది చేయలేదు, ఎక్కడ అమలు కావట్లేదు. నేను కూడా బయట ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొన్ని మసీదులకు వెళ్ళాను. నేను కూడా చూస్తే ఇక్కడ వాతావరణం ఒక అక్కడికి వెళ్తే కన్నుల పండుగ. నేను జమ్మూ కాశ్మీర్ వెళ్ళాను ఒక 3 years back. ఆ రోజు మన అబ్దుల్లా కూడా చెప్పకుండా ప్లాన్ చేసి అవి కూడా తప్పకుండా చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనం గామాలపాడికి కూడా 25 లక్షలు దాన్ని కూడా షాదీఖానాకి ఇచ్చాం. అవన్నీ కూడా మనం నిధులు కేటాయించాం. నేను మీ అందరికీ చెప్పగలిగేది, ఒక ప్రభుత్వం పేద ప్రజానీకానికి ఏ విధంగా మనం పనులు చేస్తూ ఉంది. నేను అబ్దుల్లాని మన వాళ్ళు అన్నాను, మన వాళ్ళని ఇటు పిలవటం కాదు, బ్రహ్మాండం మంచి భోజనం పెట్టి పిలవాలా. అందుకని ఇంకోసారి ఎలాగ లోపు మళ్ళీ నెలాఖరులోపు పిలుద్దాం వాళ్ళని. పైనుంచి మన పెద్దవాళ్ళని కూడా ఒక నలుగురు నాయకులను మళ్ళీ పిలుచుకొని ఒక మంచి కార్యక్రమాన్ని నెలాఖరులో పెట్టుకుందామని చెప్పి కూడా చెప్పాను. ఆ డేట్ కూడా ఒకసారి ఫిక్స్ చేసి ఒక మంచి కార్యక్రమాన్ని ఒక 2000 మందితో మరలా పెట్టుకొని ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు తెలియజేసి ఒకసారి ముఖ్య సమాజానికి మంచి జరుగుద్ది, చెడును ప్రోత్సహిస్తే సమాజానికి చెడు జరుగుద్ది. మంచిని కోరుకునే మనుషులం కాబట్టి అందరం కూడా ఒక పాజిటివ్ దృక్పథంతోనే ముందుకెళ్దాం. దాన్ని తప్పకుండా మీ కమ్యూనిటీ అభివృద్ధికి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నేను కూడా మీ కుటుంబ సభ్యుడిగా మీకు ముందుంటాను, మీలో ఒకటిగా ఉంటానని చెప్పి తక్కువ టైంలో అయినా ఇంత పెద్ద ఎత్తున వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, నమస్కారం.